ఓం నమః శివాయ. మహాశివరాత్రి వచ్చేస్తోంది కదా. ఈ పవిత్రమైన రోజున చాలామంది చేసే ఉపవాసమంటే కేవలం రోజంతా ఏమీ తినకుండా ఉండటం మాత్రమే కాదు. అది మనస్సుని, ఆత్మని శుద్ధి చేసి ఆ పరమేశ్వరుడికి మనల్ని దగ్గర చేసే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సాధన.
ఈ మాట ఉపవాసం యొక్క అసలు సారాన్ని ఎంత చక్కగా చెబుతుందో! ఇది కేవలం శారీరక క్రమశిక్షణ కాదు, దాని ద్వారా మానసిక ఏకాగ్రతను సాధించడం, మనసుని పూర్తిగా ఆ పరమేశ్వరుడి వైపు మళ్లించడమే అసలు లక్ష్యమన్మాట.
ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం. అంటే మన చైతన్యాన్ని, మన ఆలోచనలని ఆ ఈశ్వరుడికి దగ్గరగా తీసుకువెళ్లడమే అసలైన ఉపవాసం. అంటే ఇక్కడున్న అసలు సూత్రమేంటంటే, మనం ఆహారాన్ని నియంత్రించినప్పుడు మన ఇంద్రియాలు నెమ్మదిస్తాయి, వాటి పరుగులు ఆగిపోతాయి. అప్పుడు మనసు నిశ్చలమై ఏకాగ్రతతో శివనామస్మరణలో లీనమవడం చాలా సులభమవుతుంది. చూశారా, శారీరక నియంత్రణ మానసిక ఉన్నతికి ఎలా దారి చూపిస్తుందో?
ఉపవాసంలో అన్నిటికన్నా శ్రేష్టమైనది నిరాహారం. అంటే కనీసం నీరు కూడా తీసుకోకుండా ఉండటం. కాని మన శాస్త్రాలు చాలా ఆచరణాత్మకమైనవి. వయస్సు, ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఇది అందరికీ సాధ్యం కాదని గ్రహించి కొన్ని ప్రత్యామ్నాయాలు కూడా సూచించాయి. దైవభక్తికి శరీరాన్ని హింసించటం ముఖ్యం కాదు, మనస్సును లగ్నం చేయడమే ముఖ్యం కదా.
ఉపవాసానికి సహాయపడే సాత్వికాహారాలకి, ఆటంకం కలిగించే తామసిక ఆహారాలకి మధ్య ఉన్న తేడాని చాలా స్పష్టంగా వివరిస్తోంది. పండ్లు, పాలు, దుంపలు లాంటివి శరీరాన్ని అలసిపోకుండా శక్తినిస్తాయి. అదే సమయంలో బియ్యం, గోధుమలు, ఉల్లి, వెల్లుల్లి లాంటి తామసిక పదార్థాలను, అంటే మనలో బద్ధకాన్ని, మందకొడితనాన్ని పెంచే ఆహారాలను పొరపాటును కూడా ముట్టకూడదు.
shivaratri దీక్ష కేవలం తినే ఆహారానికే పరిమితం కాదు. అంతకంటే ముఖ్యమైనది మన మానసిక ఆహారం. అంటే మన ఆలోచనలు, మాటలు, చేతలు. మానసిక శుద్ధి లేకపోతే ఈ ఉపవాసానికి పరిపూర్ణత రాదు.
అందుకే ఆహార నియమాలతో పాటు ఆ రోజంతా మనస్సును ప్రశాంతంగా, పవిత్రంగా ఉంచుకోవాలి. కోపానికి, అసూయకు, ఇతరుల గురించి చెడుగా మాట్లాడటానికి ఎంతమాత్రం తావివ్వకూడదు. ఈ మానసిక శుద్ధే మన దీక్షకు అసలైన బలాన్నిస్తుంది. ఉపవాస దీక్షను ముగించడాన్ని పారణ అంటారు. ఉపవాసం, జాగరణ ఎంత ముఖ్యమో వాటిని సరైన సమయంలో, సరైన పద్ధతిలో ముగించడం కూడా అంతే ముఖ్యం. దానికి కూడా ఒక పద్ధతి ఉంది. రాత్రంతా జాగరణ చేసి ఆ శివ చైతన్యంలో గడిపిన తర్వాత మరుసటి రోజు ఉదయం ఉపవాసాన్ని విరమించాలి. అయితే ఇది ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. పంచాంగం ప్రకారం ఒక నిర్దిష్టమైన సమయ వ్యవధి ఉంటుంది. ఆ శుభ సమయంలోనే పారణ చేస్తే సంపూర్ణ ఫలం లభిస్తుంది.
పారణ చేసే ముందు ఉదయాన్నే స్నానం చేసి శివదర్శనం చేసుకుని లేదా ఇంట్లోనే స్వామికి పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసాన్ని విరమించాలి. ఇది చాలా సరళమైన కాని అత్యంత పవిత్రమైన పద్ధతి.
ఉపవాసం ముగిసింది కదా అని అన్నీ అయిపోయినట్లు కాదు. మనం జాగరణ ద్వారా సాధించిన ఆ ఆధ్యాత్మిక శక్తిని నిలుపుకోవడానికి ఆ తర్వాత కూడా కొన్ని niyamalu పాటించాలి. ఇది కూడా దీక్షలో ఒక భాగమే మరీ.
జాగరణ చేసిన మరుసటి రోజు గురించి అందరికీ సాధారణంగా వచ్చే ఒక ముఖ్యమైన సందేహం, పగటిపూట నిద్రపోవచ్చా అనేది. ఇప్పుడు దానికి సమాధానమేంటో చూద్దాం. దీనికి శాస్త్రం చెప్పే సమాధానం ఒక్కటే, మరియు అది చాలా స్పష్టమైనది: వద్దు. పొరపాటున కూడా ఆ మరుసటి రోజు పగలు నిద్రపోకూడదు.
దాని కారణమేంటంటే పగటి నిద్ర మనలో తమోగుణాన్ని, అంటే జడత్వాన్ని, బద్ధకాన్ని పెంచుతుంది. రాత్రంతా జాగరణ చేసి మనం ఆర్జించిన ఆ దివ్యమైన శివ చైతన్యాన్ని, ఆ శక్తిని ఇది హరించివేస్తుంది. మనం పడిన కష్టమంతా వృధా అయిపోయే ప్రమాదముంది.
కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఇదే. ఈ పవిత్ర దీక్ష అనేది ఉపవాసం రోజు ఉదయం మొదలై జాగరణ తర్వాత వచ్చే రోజు రాత్రి మనం నిద్రపోయే వరకు కొనసాగుతుంది. ఈ సుమారు 36 గంటల కాలం పూర్తి నిష్ఠతో ఉండాలన్నమాట.
అంతిమంగా మనం గ్రహించాల్సింది ఒకటే, కేవలం ఆహారం మానడం కాదు, మనస్సును శివునిపై నిరంతరం లగ్నం చేయడమే నిజమైన ఉపవాసం. ఈ niyamalu, ఆచారాలు ఆ లక్ష్యాన్ని చేరడానికి మనకు సహాయపడే మార్గాలు మాత్రమే.